Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మీరు కొరియాలో అగ్రికల్చర్ ఫీల్డ్ చూడబోతున్నారు. ఇక్కడ పంట పొలాలు ఎలా ఉంటాయి, ఏమేం పంటలు పండిస్తున్నారు, ఇవి ఈరోజు చూడబోతున్నారు. ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను. అది వచ్చేసి ఇంకా సమ్మర్ స్టార్ట్ అవుతుంది అనగా అప్పుడు ఈ పంటలు ఎలాంటి పంటలు పండిస్తున్నారు అనేది నేను చూపించాను. ఇప్పుడైతే ఆటమ్ సీజన్లో ఇంకా చలికాలం వస్తుంది కదా, ఈ చలికాలం వచ్చే ముందుగా ఎలాంటి పంటలు ఇక్కడ పండిస్తారు, ముఖ్యంగా vegetables సంబంధించి ఎలాంటి vegetables ఇంకా ఎలా ఇప్పటి వరకు ఏది పండించారు, ఇంకా ఏం హార్వెస్ట్ చేశారు, చేయబోతున్నారు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూడొచ్చు మీరు.
ఇక్కడ మీరు చూస్తున్న పంట పొలాలన్నీ కూడా మేము ఉండే సిటీకి దగ్గరలోనే ఉన్నాయి. చుట్టుపక్కల మౌంటైన్స్ ఉన్నాయి. మిడిల్లో ఉండే ప్లెయిన్ ఏరియాలో ఇలా పంటలు పండించుకుంటూ ఉన్నారు. ఇప్పుడు సీజన్లో అయితే నాకు ఎక్కువగా కనబడుతూ ఉండేది ఇక్కడ కొన్ని రకాల ఆకుకూరలు కనబడుతున్నాయి. దీంతో పాటు ఇంకా ముల్లంగి లాంటివి కనబడుతున్నాయి. చాలా ప్లేసెస్లో అయితే ఆల్రెడీ సమ్మర్లో పండి పండించిన పంటలన్నీ కూడా ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుంటున్నారు. ఇక్కడ వీళ్ళు చేస్తున్న వచ్చి పెరిల్లా సీడ్స్, పెరిల్లా ప్లాంట్స్ అన్నీ కూడా కట్ చేసి ఇలా ఎండబెట్టేశారు. ఎండిన తర్వాత వాటి నుంచి పెరిల్లా సీడ్స్ని రిమూవ్ చేసుకుంటున్నారు. ఇవి వచ్చి పెరిల్లా ప్లాంట్స్. సో అవి కాకుండా ఇక్కడ చూస్తున్నవి రాడిష్. ఇక్కడ ముల్లంగి చాలా పెద్ద పెద్ద సైజ్ దొరుకుతాయి. సో ముల్లంగి ఉంది. దాని తర్వాత ఈ పంప్కిన్ కూడా ఇలా పంప్కిన్ పాడులు ఉన్నాయి. ఒక బాగా అల్లిచ్చేసారనమాట పొదలాగా. ఈ పంప్కిన్ కలర్ వచ్చి గ్రీన్లో ఉంటుంది, మన సైడ్ లాగా ఆరెంజ్లో ఉండేటివి చాలా తక్కువ దొరుకుతాయి. ఇంకా ఇవి కాకుండా అంటే రాడిష్ చెప్పాను కదా, రాడిష్తో పాటు chinese cabbage ఉంటుంది ఇక్కడ. ప్రస్తుతానికి Chinese cabbage, radish, spring onion అవైతే ఉన్నాయి. అండ్ ఇవి ఎగ్ ప్లాంట్స్, అంటే వంకాయల్లోనే ఇదో టైపు. ఆల్రెడీ ఇవన్నీ కూడా ఉడిపోయాయి, సీజన్ అయిపోయినట్లుంది కాబట్టి చెట్లు కూడా బాగా వాడిపోయాయి. అండ్ ఎక్కువ ప్లేసెస్లో ఈ విధంగా పెరిల్లా సీడ్స్ ఉండేటివి బాగా ఎండబెట్టేసిండారు, వాటిని హార్వెస్ట్ చేసుకుంటున్నారు. కొన్ని ప్లేసెస్లో అయితే ఈ విధంగా పాలీ హౌసెస్ పెట్టేసి అందులో గ్రీన్ లీవ్స్ ఇలాంటివి పెట్టారు. ఈ పెద్ద పెద్ద ఆకులుగా కనబడుతున్నాయి కదా ఇటు సైడు, ఇవి chinese cabbage. అండ్ అటు సైడ్ వచ్చేసి రాడిష్ ప్లాంట్స్ ఉన్నాయి. అండ్ కొన్ని సలాడ్ లీవ్స్ ఉన్నాయి.
ఇవి కూడా ఇంకా డిసెంబర్ సెకండ్ వీక్లో అలా హార్వెస్ట్ చేసేస్తారు. డిసెంబర్ లాస్ట్ వీక్ నుంచి ఇక్కడ స్నో ఫాలింగ్ ఉంటుంది కాబట్టి vegetables ఏమీ అవుట్ సైడ్ అయితే పండవు. అండ్ ఇక్కడ వచ్చి నాకు కొత్తగా కనపడింది, ఇక్కడ కొంచెం సబ్ డిఫరెంట్గా ఉన్నాయి కదా ఇక్కడ ప్లాంట్స్ అన్నీ కూడా. ఏమంటే ఆ పెద్ద పెద్ద ఆకులు మీకు తెలిసే ఉంటుంది, చామదుంపలు ఇవి. చామదుంపలు ఈ ప్లాంట్స్ పక్కన వచ్చి తులసి అంటే కుకింగ్కి యూస్ చేసే బేసిల్ ప్లాంట్స్ ఉన్నాయి. అండ్ ఇంకా ఇక్కడ మీరు చూస్తున్నారా పపాయ ట్రీస్ కూడా ఉన్నాయి. అండ్ ఇటు సైడ్ వచ్చేసి ఇది లెమన్ గ్రాస్, లెమన్ గ్రాస్ పక్కన వచ్చి వాటర్ స్పినాచ్ ఉంది. ఇవి మాత్రమే నాకు ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియాలో కొత్తగా కనపడాయి. అంటే కొరియన్స్ ఇవేవి యూస్ చేయరు. నాకు తెలిసి ఈ ఏరియాని ఫిలిప్పీన్స్ వాళ్ళన్నా వియత్నాం వాళ్ళన్నా లీజుకు తీసుకొని పండించుకో ఉంటారు. మీరు లాస్ట్ వీడియోలో చూసినట్లయితే నేను చెప్పాను ఎవరైనా కూడా ఇక్కడ పంటలు పండించుకోవచ్చు, మన ఇండియన్స్ కూడా పండించుకుంటున్నారు అనేసి. అంటే ఈ ల్యాండ్ ఓనర్ దగ్గర మనము వన్ ఇయర్కి అలాగా డబ్బులు కట్టేసి కొంత ప్లేస్ తీసుకొని ఈ విధంగా పండించుకోవచ్చు. ఈ chinese cabbage వీటిని కూడా నెక్స్ట్ మంత్లో అంటే డిసెంబర్ సెకండ్ వీక్లో అలాగా హార్వెస్ట్ చేసేసి తర్వాత వీటితో కిమ్చీ ప్రిపేర్ చేసుకుంటారు. అంటే మన ఇండియాలో పికెల్స్ తయారు చేసుకుంటాం కదా మామిడికాయతో, ఆ విధంగా ఇక్కడ ఈ చైనీస్ క్యాబేజ్తో ప్రిపేర్ చేసుకొని వన్ ఇయర్కి సరిపోయేంత స్టోర్ చేసి పెట్టుకుంటారు.
그러니까 바로 식물 바로.